అందరికీ నమస్కారం. Welcome back to Yodha Talks. ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తుంటే ఛానల్లో ఉన్న వీడియోస్ అన్నీ చూసి మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన సబ్స్క్రైబర్స్ కొంతమందిని నేమ్స్ రాయమని చెప్పారు. నాకు షార్ట్స్లో పెట్టడానికి కొంచెం ఎడిటింగ్ అవి చేయడానికి కుదరట్లేదండి. అందుకనే Long video లో అయితే 3 or 4 names కలిపి రాస్తున్నాను. ఇందులో మీ నేమ్ ఉంటే కంపల్సరీ కమెంట్ చేయండి. అలాగే ఇంకేమైనా నేమ్స్ కావాలన్నా కానీ చెప్పండి.
ఫస్ట్ అయితే ఒక సిస్టర్
సిస్టర్ నేమ్ అయితే రాస్తున్నానండి. బేస్గా బ్లాక్ కలర్ తీసుకున్నాను. ఎక్కువ లైట్ గ్రీనే వేస్తాను. బ్లాక్ కలర్ ఇంట్లో ఉంటే కనుక నేనైతే బ్లాక్ కలరే ఎక్కువ బేస్లా వేస్తాను. ఎందుకంటే బ్లాక్ కలర్ వేయగానే మనం రాసేవి లేదంటే పైన వేసిన ఆర్ట్ చాలా బ్రైట్గా కనిపిస్తుంది అనుకుంటా నేనైతే. ఏమైందంటే బ్లాక్ కలర్ నేను విండో దగ్గర పెట్టేసి ఉంచేసాను, నేను చూసుకోలేదనమాట. అది వాటర్ పడి అలా అయిపోయింది. అందుకని అది వాటర్లో వేయగానే ఒకసారి వాటర్లోకి వెళ్ళిపోయింది. తర్వాత కొన్ని రోజులు దాన్ని ఎండలో కొంచెం ఎండబెట్టిన తర్వాత ఎప్పుడులాగా నార్మల్ స్టేజ్కి వచ్చింది. అందుకని ఇప్పుడు ఎక్కువ బ్లాక్ కలరే యూస్ చేస్తున్నా. మీరు అబ్జర్వ్ చేస్తే ఇప్పుడు వచ్చే అన్ని వీడియోస్కి బేస్ బ్లాక్ కలరే ఉంటుంది. ఫస్ట్ అయితే కృష్ణుని ఫ్లూట్ లాగా వేస్తున్నానండి. నాకైతే ఆర్ట్ ఒకటి నేమ్లా రాస్తుంటే అంత నచ్చట్లేదు, చాలా సింపుల్గా అనిపిస్తుంది. అందుకని ఫ్లూట్ వేసి ఫ్లూట్ కింద నేమ్ రాద్దామని చూస్తున్నా. సింపుల్గా ఫ్లూట్ వేసి వదిలేకుండా పైన చిన్నగా డెకరేషన్ చేశాను. ఒక చక్రంలాగా వేసి లేదంటే దానిపైన ఫ్లవర్స్ లాగా వేద్దాం అనుకున్నా, కానీ నాకు ఈ మోడల్ నచ్చింది, అందుకని ఇలా ట్రై చేశాను. లాస్ట్లో అయితే నేమ్ రాస్తానండి ఇదంతా అయిపోయిన తర్వాత. సో చాలా సింపుల్గా వేద్దాం అనుకున్నాను. మీకు ఎలా అనిపించిందో చెప్పండి.
ఆల్మోస్ట్ ఒక
30 నేమ్స్ వచ్చాయండి. నేను కొన్ని రాసాను, అవి నేను కౌంట్ చేయట్లేదు. నేను రాయనివి ఒక 30 నేమ్స్ ఉన్నాయి. అందులో ఒక 2 2 నేమ్స్ కలిపి కూడా రాయమని చెప్పారు, అవి కూడా రాస్తాను వన్ బై వన్. Long video లోనే ఎక్కువ పోస్ట్ చేస్తానండి. 3 or 4 names కలిపి ఒకేసారి పెట్టేస్తే నాకు కూడా ఎడిటింగ్ వాటికి ఈజీగా ఉంటుంది. షార్ట్స్లో నేను 3 అవర్స్ 2 అవర్స్ వేసింది ఎడిట్ చేసి పెట్టేసరికి అంత క్లారిటీ ఉండట్లేదు. అందుకని Long video పెడుతున్నా, మీరు కంపల్సరీ చూడండి. ఇక్కడ నేమ్ వచ్చేసరికి SUCHITRA అనమాట.
నాకైతే ఎంత
సుచిత్ర బాగా నచ్చిందో ఈ నేమ్. సుచిత్ర అన్న నేమ్ చాలా బాగా నచ్చిందండి. నేను ఎక్కువ వినలేదు ఈ నేమ్ని. నేను కమెంట్స్లో చూడగానే భలే అనిపించింది. తను కూడా చాలా రిక్వెస్ట్ చేసింది అక్క వేవా అని.
ఓకే, సుచిత్ర నేమ్ అయిపోయింది కదండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చి ఇది నాకు చాలా స్పెషల్ అని కూడా చెప్తాను, చిన్న పిల్లోడి నేమ్ అనమాట. ఒక సిస్టర్ అయితే కమెంట్ పెట్టారు, అక్క మా బాబుకి నేమ్ పెట్టి 1 వీకే అవుతుంది, ప్లీజ్ తన నేమ్ వాటర్ పైన రంగోలీలా రాయవా అని. నేను అప్పుడే ఒక వాటర్ rangoli కంప్లీట్ చేసేసుకుని వచ్చి కమెంట్ చూశాను, లేకపోతే వెంటనే తందే వేసేదాన్ని ఆ బాబు నేమే. ఎంతైనా పిల్లలు అనేసరికి మనకు కొంచెం స్పెషల్గా అనిపిస్తుంది కదండి. తన నేమ్ కూడా నాకు బాగా నచ్చింది. నేమ్ ఏంటో రాయకముందే నేనైతే రివీల్ చేసేస్తాను చూడండి. ఇక్కడ నేను వేసేది లైన్ అనమాట. ఏంటక్క అది సింహం అనుకోవాలనొద్దు, నేను అక్కడ కొంచెం మిస్టేక్ వేశాను, దాన్ని అయితే నేను కొంచెం క్లారిటీగా సెర్చ్ చేశాక అప్లోడ్ చేస్తాను. ఏమైందంటే ఫేస్ దగ్గర దగ్గరికి అయిపోయింది మొత్తం. చూడండి, ఇక్కడైతే నేను మళ్ళీ దాన్ని కొంచెం కవర్ చేసి అప్లోడ్ చేస్తున్నా. అంటే మళ్ళీ వేసాను అనమాట, ఎడిటింగ్ చేస్తాను, దాన్ని తీసేసి మళ్ళీ వేసాను. లైన్ ఎందుకు వేస్తున్నానంటే తన నేమ్లో లైన్ ఉందన్నమాట. నేమ్ అయితే చెప్పేస్తా చూడండి, జై సింహారెడ్డి. సింహం ఉంది కదా, సో అందుకని సింహం బొమ్మ వేశాను. నేమ్ చాలా పెద్దగా ఉంది, నేనేమో చిన్న బేస్ని తీసుకున్నా, ఎప్పుడు పెద్ద దాంట్లోనే వేస్తాను, మర్చిపోయి చిన్నది తీసుకున్నా. సర్లే వేసేస్తుంటే గుర్తొచ్చింది నేమ్ అంతా పట్టదు కదా అని ఆలోచిస్తే సింహ నేమ్లో ఉంది కాబట్టి జై రెడ్డి అని రాస్తే సరిపోతుంది, సింహ ఎలాగో మధ్యలో ఉంది కాబట్టి. సో నేను దాన్ని ఎలా డీటెయిలింగ్ ఇచ్చాను అన్నది లాస్ట్ వరకు చూడండి. ఫైనల్లీ జయసింహారెడ్డి నేమ్ అయితే ఫినిష్ అయిపోయిందనమాట. బాబు నేమ్ చాలా బాగుంది కదా. సింహ నేమ్ రాయలేదు కాబట్టి సింహం వైపు నేను యారో మార్క్ పెట్టాను. సో జై సింహారెడ్డి నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. నెక్స్ట్ వచ్చేసరికి మాన్వి అనమాట. నేను తనకైతే సారీ చెప్పాలి. ఈ వీడియో నేను వాటర్ పైన rangoli రాసి చాలా డేస్ అవుతుంది, నేను పోస్ట్ చేశాను అనుకుని మర్చిపోయాను అనమాట. అందుకని ఈ long videoలో తనది కూడా కలిపాను. ఫస్ట్లో వేసానండి ఇది, మా బాబుకి హెల్త్ బాగోనప్పుడు నేను కొంచెం తనని పడుకోబెట్టి వేసాను అనమాట. అందుకనే నేను ఎక్కువ డీటెయిలింగ్ గట్టా ఇవ్వలేదు, అండ్ డెకరేషన్ కూడా సైడ్ ఆర్ట్ ఏమి అంత వేయలేదు, చాలా సింపుల్గా రాసేసాను. అన్ని నేమ్స్ రాసేసిన తర్వాత నాకు వీలుంటే కంపల్సరీ ఈ మాన్వి అన్న నేమ్ నేను మళ్ళీ రాసి అప్లోడ్ చేస్తానండి.
30 నేమ్స్ ఉన్నాయన్నా కదండి, 3 are
4 నేమ్స్ కలిపి నేను long video upload చేస్తాను. ఎప్పుడు అప్లోడ్ చేస్తాను అన్నది కూడా మీకు చెప్తాను. షార్ట్స్లో చెప్పి నేను కింద ట్యాగ్ చేస్తాను long videoని. మీ నేమ్స్ ఉంటే కంపల్సరీ నాకు చెప్పడం మర్చిపోకండి. అలాగే ఇంకేమైనా నేమ్స్ రాయాలా, ఆర్ట్ వేసి రాయాలా, ఆర్ట్ కింద నేమ్ రాయాలా అన్నది కూడా చెప్పండి. ఇప్పటి వరకు ఉండి చూస్తున్నారు కదా, ఈ 3 నేమ్స్లో మీకు ఏ నేమ్ నచ్చిందో కూడా కమెంట్ చేయండి. Thank you.